అంబేద్కర్ కోనసీమ జిల్లా చాకలిపాలెంలో ఆర్యవైశ్యుల వధూవరుల పరిచయ వేదిక కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో సుమారు ఏడు వందల యాభై మంది వధూవరులు స్వయంగా పాల్గొన్నారు. ఆర్యవైశ్య సంఘం మార్గదర్శకులు శ్రీకాకుళపు శివరామ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఆర్యవైశ్యులలో పరిచయ వేదికల ద్వారా అనేక వివాహాలు జరుగుతున్నాయని, అదేవిధంగా ఆర్యవైశ్యులలో పేదవారికి, దిగువ మధ్యతరగతి వారికి, కుటుంబాల వారికి అభిరుచికి తగ్గట్టు వివాహాలు జరిపించే బాధ్యత ఆర్యవైశ్య మహాసభ తీసుకుంటుందని తెలియజేశారు. ఉమ్మడి జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఆపదలో ఉన్న వారికి మేమున్నామంటూ భరోసానిస్తూ ముందుకెళ్తున్నామని సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది పంచాంగాన్ని ఆర్యవైశ్య సంఘం నాయకులు ఆవిష్కరించారు. జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కంచర్ల బాబీ మాట్లాడుతూ ఈ పరిచయ వేదిక ద్వారా పది మందికి వివాహాలు నిశ్చయం కావడం ఆనందాన్ని కలిగిస్తుందని అన్నారు.
ఆస్తిపాస్తు ఏం లేవండి. అమ్మాయి మంచిగా మంచిగా చూసుకుంటామండి. ఇదే నేను కోరుకుంటున్నానండి.
నెక్స్ట్ నెంబర్ ఐదు వందల పదిహేను. ఒక్కసారి ఫైవ్.
కంకటాల శివ
కంకటాల శివ గారు.
నెక్స్ట్ అండి. ఆరు వందల ముప్పై.
నా పేరు భాగ్యలక్ష్మి ప్రియాంక, వెలగతోడు మాది. సో నేను ఇప్పుడు ఐబిఎం కంపెనీలో వర్క్ చేస్తున్నాను త్రీ ఇయర్స్ నుంచి. Okay, so six point two nine నా package. Velagatholu, ninety nine date of birth. నాకు ఒక అన్నయ్య ఉన్నాడు.
నా పేరు కుల్కర్ణి రాఘవేంద్ర. నేను కియా అనంతపూర్లో చేస్తున్నా. My father Sriramurthy is steel plant employee. My mother Ammaji, housewife, and my salary package is three lakh package.
Okay, thank you.
Padmanabha Gupta గారు.
నా పేరు వెంకట సత్యనారాయణ.
ఎనభై రెండు జల్లిపల్లి సాయి సుధీర్ గారు.
ఊరండి లక్ష్మీసాపురం అండి. నేను ఐ అనపర్తి ఐటీడీఏ కంపెనీలో పనిచేస్తున్నానండి. నెలకు వచ్చి ముప్పై వేలు జీతం అండి. నాకు నాకు కట్న కానుకల సమస్య ఏం లేదండి. అమ్మ అమ్మ నాన్నని చక్కగా చూసుకుంటే చాలండి. పెళ్లి చేసుకోలేకపోతే పెళ్లి కూడా మేమే చేసుకుంటామండి. పది బాసులు బంగారం పెడతామండి. నేను సుజాత గారు తల్లిదండి. ఈవిడ మా అత్త అండి. సారే సాక్ష్యం.
పేరు ప్రియాంక. మా నాన్నగారి పేరు రాజశేఖర్, మా అమ్మ పేరు సత్య. మా ఊరు రామచంద్రపురం. నాది B S C computer chemistry computer complete అయ్యింది. ప్రెసెంట్ నేను ఇంట్లోనే ఉంటున్నాను. షాప్ షాపులో ఉంటాను. మాది షాపు కిరాణా షాపులో ఉంటాను. నాకు అంతకుమించి ఎక్కువ అవసరం లేదు.
మూడు వందల ఎనభై.
నా పేరు పువ్వాడ జీవన్ సాయి రమ్య. నేను బీటెక్ ఫైనల్ ఇయర్ కంప్లీట్ చేశాను. ఆ, జాబ్ కోసం ట్రై చేస్తున్నాను. మా నాన్నగారి పేరు లక్ష్మీ నరసింహ సేట్. ఆయన మెడికల్ స్టోర్స్. అండ్ మా అమ్మగారి పేరు పువ్వాడ రత్నకుమారి.
ఎలా?
మా నాన్నగారి పేరు సోమయ్య, మా అమ్మగారి పేరు లక్ష్మీ కుమార్ గారు. నేను హైదరాబాద్లో ఎసెన్షియల్లో వర్క్ చేస్తున్నా. నాది B Tech twenty twenty one pass out. ఎవరైనా జాబ్ జాబ్ హోల్డర్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నాము. అండ్ అబ్బాయికి ఓన్ హౌస్ ఉంటే సరిపోతుంది యాజ్ ఆఫ్ now.
నా పేరు అద్దెపల్లి యోగ సత్యకృష్ణ. మా నాన్నగారి పేరు అద్దెపల్లి వెంకటరమణ, అమ్మగారి పేరు కామాక్షి. నాది జ్యూస్ షాప్ చేస్తున్నాను.
నూట ఎనభై రెండు ఎనభై రెండు నూట తొంభై నాలుగు.
మా బ్రదర్ ఆయన జ్యూస్ షాప్ చేస్తాను. రిక్వైర్మెంట్స్ వచ్చి.
నెక్స్ట్ నూట ఎనభై రెండు వందల ఎనభై.